హాయ్ ఫ్రెండ్స్, నవరాత్రుల్లో రెండో రోజు అమ్మవారికి నైవేద్యంగా గారెలైతే ప్రిపేర్ చేస్తున్నాను. మా పాపకి ఇంకా హాలిడేస్ ఇవ్వలేదని చెప్పాను కదండి. ఇంకా తనైతే ఫస్ట్ ఫ్రెష్ అయిపోయి మినపగుళ్ళు నానపోయమంటే మినపగుళ్ళు నానపోసేసింది. ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి వాటిని అయితే 2-3 టైమ్స్ అయితే వాష్ చేసేసుకుంటున్నాను. చూసారు కదండి, 2-3 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత వాటిని అయితే మిక్సీలో అయితే వేస్తున్నాను. నేను ఇక్కడ పిండి అయితే గ్రైండర్ ఏమీ వేయట్లేదండి, మిక్సీ అయితే వేస్తున్నాను. మిక్సీలో వేసిన గారెలు అయితే చాలా బాగా వస్తాయండి, ఒక టిప్ అయితే ఫాలో అయితే. మినపప్పు అయితే మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసేసుకొని ఇంకా ఇప్పుడైతే మిక్సీ అయితే పట్టేసేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా అయితే మిక్సీ అయితే పట్టేసేసుకున్నాను. నేనైతే 2-3 టైమ్స్ నుంచి గారెలు వేసేటప్పుడు పిండి అయితే కొంచెం లూజ్ అవుతుంది. అందుకని ఈరోజైతే కొంచెం వాటర్ అయితే పోసేసుకొని మిక్సీ అయితే పట్టేసేసుకున్నాను. చూసారు కదా, మిక్సీ జార్లో ఏం చేస్తే గిన్నెలోకి తీస్తున్నాను పిండిని. ఈ విధంగా మిక్సీ జార్లో ఎంచి గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత పిండిని ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకోవటం వల్ల మనం గ్రైండర్లో వేయకుండా మిక్సీలో వేసినా కూడా గారెలు అయితే మెత్తగా వస్తాయి. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. చూసారు కదా, ఈ విధంగా బాగా పిండిని అయితే కలుపుకోవాలి. పిండి ఇప్పుడు కరెక్ట్గా ఉందో లేదో తెలుసుకోవాలంటే ఇప్పుడు మీకు ఒక టిప్ అయితే చెప్తున్నాను. ఇలా గ్లాస్లో వాటర్ తీసుకొని మనం చేసిన పిండిని దీంట్లో వేస్తే చూసారు కదా, ఈ విధంగా అయితే తేలుతుందంటే అప్పుడు పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇలా తేలకుండా మునిగితే పిండి అయితే ఇంకొంచెం బీట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టేసేసుకుని ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ అయితే హీట్ అయ్యాక ఫస్ట్ అయితే ఒక గారె అయితే వేసాను. ఇంకొంచెం కలర్లా తీద్దామని చెప్పేసేసి మళ్ళీ అయితే ఈ విధంగా అయితే తీస్తున్నానండి. చూశారు కదా, ఒక గారె అయితే వేసేసుకున్నాను. ఇంకా మిగిలినవి కూడా అదే విధంగా అయితే డీప్ ఫ్రై అయితే చేసుకుంటున్నాను. నేనైతే ఫస్ట్ ప్రసాదంగా అయితే ఒక 5 గారెలు అయితే వేసేసుకుంటానండి. తర్వాత అయితే కావాలంటే ఇంట్లో వాళ్ళకైతే తర్వాత వేస్తాను. ఈ విధంగా ఎప్పుడు ప్రసాదాలు చేసినా కూడా దేవుడి వరకు అలా వేసేసుకొని ఫస్ట్ పూజ చేసుకొని తర్వాత అయితే గారెలు అయితే వేస్తాను నేను.
ఈ విధంగా చేస్తే గారెలైతే చాలా మెత్తగా ఉంటాయండి, మనం మిక్సీలో వేసినా కూడా. చూశారు కదా, గారెలు ప్రిపేర్ అయిపోయినాయి. ఇంకా నేనైతే ఈ గారెలు దేవుడికి పెట్టేసేసుకొని పూజ అయితే చేసేసుకున్నాను. గారెలైతే చాలా బాగున్నాయండి. మనం గ్రైండర్‌లో వేసుకుంటే ఎలా ఉంటాయో అలానే ఉన్నాయి. మీరు కూడా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.